కావలి పట్టణంలోని లతాహాల్ సెంటర్ వద్ద బ్రహ్మం గారి గుడి సమీపంలో నిర్వహించిన వడ్డె ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి వడ్డెర సంఘం నాయకులు, టీడీపీ కార్యకర్తలు, వార్డు నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వడ్డే ఓబన్న చిత్రపటానికి ఎమ్మెల్యే చేతుల మీదుగా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా కేక్ కట్ చేయించి ఆనందంగా వేడుకలను జరుపుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ వడ్డెర ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, వడ్డెర అంటే రాజు, బ్రిటిష్ వాళ్లను గజగజలాడించిన వ్యక్తి వడ్డెర ఓబన్న అని ఆయన కితాబిచ్చారు. మహానుభావుల జయంతులను ఘనంగా నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వ విధానం. సమాజ అభివృద్ధికి, సామాజిక న్యాయానికి వారు చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివని ఆయన గుర్తు చేశారు. కావలి నడిబొడ్డులో వడ్డెర ఓబన్న విగ్రహాన్ని నిర్మిస్తామన్నారు. విగ్రహానికి తన వంతుగా ఐదు లక్షల రూపాయలను అందజేస్తామని హామీ ఇచ్చారు.